ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలన్న ఒక ఓపిక, పట్టుదలతో మీ అందరి ముందు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నిలబడబోతున్నారు. ఈయన ఆలోచనలు ఏంటి, ఏమైనా కుట్రలున్నాయో కూడా బయటికి తీస్తారండి.
వాళ్ళతో పోరాడతానండి, లేకపోతే నాకు శత్రుత్వం పెంచుకున్నారనుకోండి, ఏదైనా చేయను అండి. ఎండ్ ఆఫ్ the day నా నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం నేను ఎంత దూరమైనా వెళ్తానో, ఏ పనైనా చేయడానికి రెడీగా ఉన్నానండి.
మీ గురించి తెలుసుకున్న తర్వాత డెఫినెట్లీ ఇలాంటి వ్యక్తిని ఇంటర్వ్యూ చేయాలి అన్న ఒక ఆలోచన నాలో ఉంది. ఇష్టంగా, చాలా ఇష్టంగా చేస్తున్న ఇంటర్వ్యూ ఇది. దాన్ని మీరు లాస్ట్ వరకు ఉంచుతారా లేకపోతే మధ్యలోనే తీసి బండకేసి కొడతారా నాకు తెలియదు.
మెయిన్ ఏ ప్రభుత్వం వచ్చినా, ఐదర్ టీడీపీ వచ్చినా వైసీపీ వచ్చినా ఎవరు వచ్చినా కానండి, ఫస్ట్ వాళ్ళతో కలిసి పనిచేయడానికి ట్రై చేస్తాను.
మీ నాన్నగారు మంచి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు.
అంటే మా నాన్నగారికి రాజశేఖర రెడ్డి గారు అంటే చాలా ఇష్టం అండి ఆయనకి.
నాయకుడు ఒక్కడే కాదు, ప్రజలు కూడా మారాలి.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ లోకల్ ఉన్నాను నేను, ఇక్కడే పుట్టి పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను.
కానీ ఇండిపెండెంట్గా నిలబడ్డానికి కారణం ఏంటి అంటే మీరు ఏమంటారు? ఫస్ట్
ఏదైతే అనగదొక్కబడుతుందో ఈ ఆంధ్రప్రదేశ్ని, నా దాని నుంచి
పవన్ కళ్యాణ్ గారిని మీరు రీచ్ అవ్వలేని లేనంతగా ఆయన గోడలు కట్టేసుకున్నాడు.
అవును ఆయన కలవడానికి చాలా ట్రై చేశానండి.
ఇక్కడ నుంచి హైదరాబాద్కి వచ్చి చిన్న బిజినెస్ ఏదో చేశారట.
ఒక సంవత్సరంన్నరకి సఫారీ కారు కొనేసుకున్నాను నా ఓన్గా నేను.
సో హ్యాపీగా పెళ్ళి అయిపోయింది, అంత బాగుంది. కానీ అసలు యుద్ధం ఇప్పుడే మొదలైంది.
ఇప్పుడే మొదలైంది.